Was he a loser? అతడేమన్నా లూజర్ అయిపోయాడా? కోల్పోయిన వాడు అయిపోయాడా? నష్టపోయాడా? అతని మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? అందరూ వచ్చి, బాబు యోసేపు నువ్వు సెలెక్ట్ అవ్వలేదంట కదా, నిన్ను గెంటేశారంట కదా, నిన్ను ప్రక్కన పెట్టేశారట కదా, నీ నీ స్థానం నువ్వు ఉండాల్సిన స్థానంలో మత్తయి వెళ్ళిపోయాడంట కదా, what about you? కొన్నిసార్లు జీవితం ఎలా ఉంటుందంటే కోల్పోవడం అక్కడ పక్కన పెట్టండి, కానీ ఆ తర్వాత కాకుల్లో పొడిసేవాళ్ళు ఉంటారు చూసారా, అది ఇంకా పెయిన్ఫుల్. ఉద్యోగం రాలేదని ఒక బాధ అయితే, ఇప్పుడు బంధువులందరూ రాలేదా, మా బాగా చదవాలి మరి. ఆవిడ రెండో తరగతి రెండు సార్లు ఫెయిల్ అయిపోతుంది ఆవిడ. వీడికి సలహాలు ఇచ్చేస్తా ఉంటుంది, ఏమని, బాగా చదవాలి, మనం చదువుంటే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండేదాను నువ్వు నువ్వేమో రెండో తరగతి రెండో తరగతి రెండుసార్లు ఫెయిల్ అయిపోయి ఆడ ఇంజనీర్లో సబ్జెక్ట్ మానేస్తే రోజుకి పదిసార్లు ఫెయిల్ అయిపోయావా, ఫెయిల్ అయిపోయావా, ఫెయిల్ అయిపోయావా. ఆ రిజెక్షన్, ఆ హ్యూమిలియేషన్ భయంకరంగా అందరూ వచ్చి నీకు ఆ స్థానం దొరకలేదా, you are a loser man, నువ్వు కోల్పోయావు, నష్టపోయావు అని బహుశా అందరూ యోసేపును ఒక మాటలో చెప్పాలంటే తీవ్రంగా బాధించి ఉండొచ్చు. కానీ యోసేపు గురించి నేను ఆలోచన చేస్తుంటే, అతని యొక్క మానసిక స్థితిని చూస్తూ ఉంటే, యోసేపు దేవుని సన్నిధిలో బహుశా ఎలాంటి నిర్ణయం తీసుకుని ఉంటాడు అంటే, జాగ్రత్త గమనించండి, నేను కోరుకున్నాను కానీ ఆ స్థానం నాకు దొరకలేదు, కానీ నా దేవుడు మరొక స్థానంలో నన్ను నిలబెట్టబోతున్నాడు. దేవుడు నా మనస్తోత్రం కలుగును గాక. ఈ స్థానం నాకు దక్కలేదని, ఈ స్థానం నాకు దొరకలేదని నేను బాధపడ్ను. రేపొద్దున దేవుడు మరొక బాధ్యత పెడతాడు నా మీద. నా నమ్మకత్వం ఏంటో తెలుసా? నా విశ్వాసత ఏంటో తెలుసా? దేవుడు నన్ను ఎక్కడ ఉంచితే, ఏ బాధ్యత ఉంచితే ఆ బాధ్యత నేను ఏం చేయాలా? అందరికి అర్థమవుతుంది ఈ మాట? The Spirit of God has a purpose for everybody right here. ఇక్కడున్న మనందరి పక్షంగా దేవుడికి ఒక ఉద్దేశం ఉంటుంది. కొంతమంది బహుశా అనుకోవచ్చు, వెస్లీ గారికి ఎన్ని ఆపర్చునిటీస్ అండి బాబు, శుక్రవారం, ఆదివారం, ఈరోజు సాయంకాలం విజయవాడట, వచ్చే వారం దుబాయ్ అట, వాక్యం చెప్పడానికి ఎన్ని అవకాశాలు, నాకు కూడా అలాంటి అవకాశాలు ఉండుంటే ఉన్నాయి. నువ్వు చూడాలంతే, నీకున్నాయి దేవుని సువార్త ప్రకటించడానికి. నేను ప్రకటించినా, నువ్వు ప్రకటించినా, మరెవరు ప్రకటించినా క్రీస్తును ప్రకటించడమే మన లక్ష్యం అయితే you have plenty of opportunities around you. All you have to see, don't look for Matthias place. మత్తీయ స్థానాన్ని చూసి అసూయపడద్దు, నీ స్థానం ఏంటో నువ్వు గుర్తించి దేవుని కోసం పనిచేయి. గట్టిగా చప్పట్లు కొట్టి యేసునామమున మహిమపరచండి. That should be our gratitude, that should be our attitude. మనందరిలో ఉండాల్సిన లక్ష్యం, నేను దేవుని కొరకు ఏం చేయగలను.
నేను ప్రభు కోసం ఎలా ప్రయాసపడగలను? ఆయన ఉద్దేశానికి నా జీవితాన్ని ఎలా నేను సమర్పించుకోగలను? ఈ రోజుల్లో ప్రాబ్లం అంతా ఎక్కడ వస్తుందంటే వాళ్ళని చూసి వీళ్ళని చూసి కంపేర్ చేసుకుని కంపీట్ చేసుకునే కదా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఒకళ్ళ మీద నిందలు, అవమానాలు మాట్లాడడం ఏంటి? నేను ఎప్పుడు దేవుని సన్నిధిలో అడుగుతాను, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తాను, ప్రభువా నీ సేవ చేసే ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా ప్రోత్సహించే మనసు నాకు. ఒకవేళ నేను చేయలేకపోతే చేతులు కట్టుకుని సన్నిధిలో ప్రార్థన చేస్తాను, కానీ ఏ ఒక్కరిని వెనకకు లాగడానికి వీల్లేదు. వాళ్ళు నిజంగా పిలువబడిన వారైతే, అభిషేకించబడిన వారైతే, దేవుని చేత పిలువబడిన వారైతే, Lord help me to have a great heart to support those people. అందును బట్టి ఎప్పుడు నేను చెబుతుంటాను, మన పరిచర్యలో చాలామంది అసోసియేట్ పాస్టర్స్ ఉన్నారు, మన బ్రాంచుల్లో చక్కని సేవ చేస్తున్న దేవుని సేవకులు ఉన్నారు. వాళ్ళందరితో నేను ఎప్పుడు చెప్పే మాట అదే, మీరు మా క్రింద కాదు పనిచేస్తుంది, మాతో కలిసి పనిచేస్తున్నారు. హల్లెలూయా. మనందరం కలిసి వెళ్తున్నాం, అంతేగాని మీరు ఏదో వెనకాల నేను ముందు నేను పైన ఉండి మీరు కింద ఉండేది లేదు, అందరం కలిసే వెళ్తున్నాం. కానీ మీరు ఎవరో వెనకాల ఉండాలనే ఆ ఫీలింగ్ మీకు అక్కర్లేదు. We all doing God's work. Know the purpose. నీ ఉద్దేశం ఏంటో గుర్తించు, నీ పిలుపు ఏంటో అర్థం చేసుకో. దేవుడు ఎక్కడ నిన్ను వాడుకుంటాడో, ఏ రంగంలో నిన్ను వాడుకుంటాడో ఆ ఉద్దేశాన్ని గుర్తించి అక్కడ నీ జీవితాన్ని నువ్వు షైన్ చేయగలిగితే, పదును పెట్టగలిగితే దేవుని కార్యాలు జరుగుతాయి. దేవుడు కొంతమంది ప్రార్థన చేసే వరాన్ని ఇచ్చాడు, చేయండి, ప్రార్థన చేయండి. ప్రసంగం చేసే వరాలు ఇచ్చాడు, ఆ దేవుని కోసం వాడబడండి. పరిచర్య చేసే వరం ఉందా? నమ్మకంగా పరిచర్య చేయ దేవుని కోసం. మనుషులు చూస్తారని కాదు, దేవుడు చూస్తాడని చేయి. ఇతరులను ప్రోత్సహించే వరం ఉందా నీకు? కొంత కొంతమంది చూడండి, ఒక్క మాటతో పది మందిని పోగేసుకు వచ్చేస్తారు వాళ్ళు, అదొక వరం అనమాట వాళ్ళకి. Do it, చేయి దాన్ని. ఏ విధానంలో దేవుడు నిన్ను వాడుకోవాలని దేవుడు నీకు ప్రేరణిస్తున్నాడో ఆ విధానంలో వాడబడు. బట్ అందరి అల్టిమేట్ యొక్క అల్టిమేట్ డెస్టినీ ఏంటంటే, అల్టిమేట్ విజన్ ఏంటి అంటే, మనందరం దేవుని రాజ్యాన్ని ఏం చేయాలి చెప్పండి? కట్టాల. We are the builders of God's kingdom. We are the advancers of God's gospel. దేవుని సువార్తను ముందుకు తీసుకెళ్లేవాళ్ళు. అలాంటి అనుభవంలోకి మనం వద్దామా? ప్రభు దగ్గర కొందరు నేను తీసుకొద్దామా? మత్తీయ స్థానం మత్తీయదే, యోసేపు స్థానం యోసేపుదే. హల్లెలూయా. ఒకరి స్థానాన్ని చూసి ఒకరు బాధపడడం, దుఃఖపడడం చేయొద్దు. What you can do for God, do it. And దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు.